భార్యే కదా అని లైట్ తీసుకుంటే పీక తెగుద్ది. ఇది సినిమా డైలాగ్ కాదు, ఈ జమానాలో జరుగుతున్న యథార్థ గాథ. వేరొకరితో సంబంధం పెట్టుకుంటే ఏంటిది అని పెళ్ళాన్ని భర్త ప్రశ్నించాడో ఇక అంతే సంగతులు. రోజుల్లో లెక్క పెట్టుకోవాల్సిందే. మొగుడు కత్తిపోట్లకు బలి కావచ్చు, రోడ్ యాక్సిడెంట్లో చనిపోవచ్చు, ఏ క్షణం ఏమైనా జరగచ్చు. నమ్మడం లేదా? ఈ ఇల్లీగల్ కథ ఏంటో మీరే చూడండి.
ఇతను రాజు. వరంగల్ మట్వాడా పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతనిపై హత్యాయత్నం జరిగింది. పోతననగర్ డంపింగ్ యార్డ్ సమీపంలోకి తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టారు గుర్తు తెలియని వ్యక్తులు. వాళ్ల దుర్మార్గానికి స్పృహ తప్పి పడిపోయాడు రాజు. చనిపోయాడని భావించి దాడి చేసిన వాళ్లంతా సీన్ నుంచి వెళ్లిపోయారు. కట్ చేస్తే అచేతనావస్థలో మూలుగుతూ స్థానికుల కంటపడ్డాడు రాజు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చి తని హాస్పిటల్కి తరలించారు. ట్రీట్మెంట్ తర్వాత రాజు కాస్త కోలుకున్నాడు. అప్పుడు బయటపడింది భయంకరమైన నిజం. దాడి చేయించింది ఎవరో కాదు, తన భార్య అని తెలుసుకుని అవాక్కయ్యారంతా. అసలు అటాక్ వెనుక కారణమేంటి? రాజు పద్మ దంపతులు రామన్నపేట రఘునాథ్ కాలనీలో ఉంటున్నారు. చిన్నా చితకా పనులు చేసుకుంటూ చిట్టీలు నడిపిస్తున్నాడు రాజు. క్రమంలోనే కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం మోత్కుల గూడానికి చెందిన పోతుల సందీప్తో పద్మకు పరిచయం ఏర్పడింది. చిట్టీల పేరుతో అప్పుడప్పుడు ఇంటికి వస్తూ పోతూ పద్మతో మాట్లాడుతుండేవాడు. అది కాస్త వాళ్ళిద్దరి మధ్య వివాహేతర సంబంధానికి దారితీసింది. రాజు ఇంట్లో లేని సమయంలో ఇద్దరూ సన్నిహితంగా ఉండేవాళ్లు. ఇది గమనించిన ఇరుగు పొరుగు మ్యాటర్ కాస్త భర్త చెవిలో వేశారు. పద్మను మందలించాడు రాజు. మళ్లీ రిపీట్ అయితే బాగోదని హెచ్చరించాడు. తమ రిలేషన్ కి భర్త అడ్డు అని భావించిన పద్మ ప్రియుడితో కలిసి హత్యకు ప్లాన్ వేసింది. సుపారీ కింద పెద్ద మొత్తంలో అమౌంట్ ముట్టజెప్పింది. ఈ నెల 14న సందీప్ తన స్నేహితులు ప్రమోద్, షబ్బీర్, స్వర్ణాకర్తో కలిసి మాట్లాడే పనుందంటూ రాజును పోతనా నగర్కు తీసుకెళ్లాడు. అందరూ కలిసి మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. గొంతు నులిమి రాజును చంపేందుకు ప్రయత్నించారు. అనుకోకుండా అదృష్టవశాత్తు బయటపడ్డ రాజు జరిగిన విషయం మొత్తం పోలీసులకు వివరించాడు. తన మర్డర్ ప్లాన్ బెడిసికొట్టడంతో పద్మ ప్రియుడితో ఇంట్లోంచి వెళ్లిపోయింది. వెళ్తూ వెళ్తూ 6 లక్షల రూపాయలు ఇంట్లోంచి తీసుకెళ్లిపోయింది. ఇది గమనించిన రాజు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇద్దరిని అరెస్ట్ చేశారు.
పద్మ, సందీప్ ఇద్దరు కలిసే ప్లాన్ చేశారు. ప్లాన్ చేయడం వల్లనే అతనికి ఆ ప్లాన్లో భాగంగానే నలుగురు వచ్చి తీసుకుపోయి తాగిచ్చిండ్రు. కాకపోతే వాళ్ళ ప్లాన్ పూర్తిగా నెరవేరలేదు. అంతే, ఇతను శ్వాస ఆడక పడిపోయేసరికి చనిపోయింది అనుకుని వదిలేసిపోయింది. అదర్వైజ్ ఇంకా కొట్టి చంపేసే పరిస్థితి ఉండే. ఈ ముందే వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు, ఎప్పటికైనా ఇతను వదిలించుకొని అక్రమ సంబంధం ఉన్న వ్యక్తితో వెళ్ళిపోయి బతకాలే సొంతంగా అని చెప్పి ఆమె ప్లాన్ ఎప్పటి నుంచో ఉంది. ఆ విషయం మీదనే వీళ్ళు కుట్ర పన్ని ఇదంతా కూడా చేసినట్టుగా మా ఇన్వెస్టిగేషన్ ఇప్పటివరకు తేలింది.
5,40,000 నగదుతో పాటు ఒక కారు, 2 ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరిని రిమాండ్కు పంపారు. పరారీలో ఉన్న మరో ముగ్గురి కోసం గాలిస్తున్నారు పోలీసులు. అసలు ఈ భార్యలకు ఏమైంది? ఎందుకిలా తయారవుతున్నారు? శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకున్న మోనిక ప్రియుడు ఉదయ్ కుమార్ సాయంతో భర్త రాజును చంపేసింది. భోజనంలో నిద్రమాత్రలు కలిపి రాజుకి వడ్డించింది. గాఢ నిద్రలోకి జారుకోగానే ముఖంపై దిండు పెట్టి శ్వాస ఆడకుండా చేసి హతమార్చింది. ఆ తర్వాత రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించబోయారు. కానీ పోలీసుల రాకతో దృశ్యం సీన్ కాస్త బెడిసికొట్టింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ చిప్పకూడు తింటున్నారు. భర్త వద్దు ప్రియుడే ముద్దంటూ అనైతిక సంబంధాలు కొనసాగిస్తున్న కొంతమంది భార్యలు కరడుగట్టిన క్రిమినల్స్ గా మారుతున్నారు. వాళ్ళ అసలు నైజాన్ని తెలుసుకుని బంధువులు, స్థానికులు అవాక్కవుతున్నారు.